కాంగ్రెస్ ప్రభుత్వం కావాలనే కేంద్రాన్ని బదనాం చేయాలని చూస్తోందని కేంద్ర మంత్రి బండి సంజయ్ మండిపడ్డారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన బడ్జెట్పై వ్యతిరేకత వస్తుందని గ్రహించే కేంద్ర బడ్జెట్పై అనవసరమైన నిందలు మోపి ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారని ఆరోపించారు. రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. విమర్శలు, ప్రతి విమర్శలు పక్కన పెట్టి రాష్ట్ర అభివృద్ధి, హామీల అమలుపై దృష్టి సారించాలని బండి వ్యాఖ్యానించారు.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కావాలని ఒక ప్లాన్ ప్రకారం కేంద్రాన్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నది. ఇదంతా ఒక ప్లాన్ అంతా కూడా. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ విషయంలో ప్రజల లోపల వ్యతిరేకత వస్తుందని భావించినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దానికంటే ముందు కేంద్రం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ విషయంలో ప్రజల లోపల అయోమయం సృష్టించి ఒక చర్చ జరిగే విధంగా చేసి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ విషయంలో ప్రజలు కూడా వ్యతిరేకత రాకుండా చూసుకునేటువంటి కుట్రలో భాగమే ఇదంతా కూడా. ఎందుకంటే ముందు రోజు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది, తెల్లారి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ మీద చర్చ జరగకుండా ఉండాలంటే, ప్రజలు దాన్ని గుర్తించదు, గమనించదు, వ్యతిరేకత రాకుండా ఉండాలంటే ఒక ప్లాన్ ప్రకారం కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ మీద అనవసరపు తప్పుడు ఆరోపణలు చేస్తూ తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేసింది. ఇదంతా ప్లాన్ అంతా కూడా. కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ఏందో ఈ నాయకులకు తెలుసు, కేంద్రం ఏ విధంగా నిధులు కేటాయించిందో కేటాయిస్తుందో తెలుసు. నేను గతంలోనే చెప్పింది, నేను ప్రభుత్వం ఏర్పడ్డది అయిపోయింది, ప్రభుత్వం ఏర్పడ్డది అయిపోయింది. గతంలో జరిగిన తప్పిదాలను ఒక్కసారి సమీక్షించుకోండి, గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను సమీక్షించుకోండి. కొట్లాటలు, విమర్శలు, ప్రతి విమర్శలకు అవకాశం ఇవ్వకండి. ప్రజల చేత ఎన్నుకోబడ్డ మీ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఉండాలని మేము కోరుకుంటున్నాం. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం పక్కా సహకరించడానికి సిద్ధంగా ఉంది. దీని ఎలాంటి చెడు ఆలోచన లేదు. అభివృద్ధి కూడా మేము కూడా సహకరిస్తామన్నాం. కలిసిమెలిసి ముందుకు పోదాం. గత ప్రభుత్వము కేసీఆర్ గారు చేసిన మూర్ఖత్వ విధానాలు మీరు ఆలోచించకండి చెప్పి అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ కూడా అదే పందాన్ని కొనసాగిస్తున్నది. మరి కొట్లాడ పెట్టుకుంటారా మీరు? తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కావన్నా కొట్లాడాలి కావన్నా?